బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారికి నవంబర్ 30 లోపుగా ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. మిస్ అవ్వకండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number 8885583632.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. ఈ రాశికి సంబంధించిన వ్యక్తులు ఏ పని చేయాలనుకున్నా కూడా చాలా అంకిత భావంతో కష్టపడతారని చెప్పుకోవచ్చు. వెనకడుగు వేయడానికైతే అస్సలు ఇష్టపడరు. నిర్ణయాల విషయంలో కూడా స్థిరత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా ఊ కొడతారు, కానీ తాను అనుకున్నటువంటి పనులే ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చాలా మిస్టీరియస్గా అయితే ఉంటారు. ఎప్పుడు కూడా తన యొక్క రహస్యాలు బయటకు చెప్పడానికి ఇష్టపడరు. కానీ వీరి యొక్క స్వభావ రీత్యా ఇతర విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి మాత్రం వీరిలో అధికంగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. వారి యొక్క మాటలతో ఇతరులను త్వరగా ఆకర్షిస్తారు. వీరికి ఫీలింగ్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. కోపమైనా ప్రేమ అయినా ఎక్కువగానే చూపిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ద్వేషం కూడా అధికంగానే ఉంటుంది. ఎవరి మీదైనా కోపం వచ్చి ఇక వారిని అస్సలు వదిలిపెట్టకూడదు అనుకుంటే మాత్రం ఈ రాశివారు అస్సలు విడిచిపెట్టరు. కాబట్టి వీరితో వివాదాలకు మాత్రం ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవచ్చు. నిర్లక్ష్యం చేయడం కానీ కాలయాపన చేయడం కానీ అటువంటివేమీ కూడా ఈ రాశి వారికి నచ్చవు. వీరు ప్రకృతి సంబంధిత ప్రదేశాల్లో అధికంగా సమయాన్ని గడపాలనుకుంటారు. అలానే తనకి ఎప్పుడైనా అన్యాయం జరిగితే ధీటుగా స్పందిస్తారు. తగిన సమయంలో తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే స్వభావం ఉంటుంది. ఈ రాశి వారిలో కొత్త కొత్త ఆలోచనలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు. ఎవరైనా ఏదైనా చేస్తే అదే చెయ్యాలని కాకుండా కొత్తగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అనేది రాశివారు కోరుకుంటారు. ఆర్థిక విషయాల్లో చాలా తెలివిగా ప్రణాళికల పరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. అవసరమైన చోట మాత్రం ఎంతో ఉదార స్వభావం అయితే ఉంటుంది. వీరి కోపం ఎంతైతే ఉంటుందో జాలి కూడా అలానే ఉంటుంది. ఇతరులను త్వరగా నమ్మేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు ఎవరిని కూడా భేదభావంతో అయితే చూడరు. వీరు బయటవారు లేదా తక్కువ, వీరికి ఆస్తి లేదు, ఇలాంటి వాటిని అస్సలు పట్టించుకోరు. అందరినీ కూడా తనవారుగా భావిస్తారు. అయితే ఈ రాశివారు కొంచెం స్వార్థం కూడా ఉంటుంది. ఎక్కువ తన గురించి ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
ఆయన కాలజ్ఞానంలో చెప్పినటువంటి అంశాలు ఎక్కడొక చోట రోజు నిజమవుతూ వస్తున్నాయి. ఆయన పలికినటువంటి వాక్యాలన్నీ కూడా అక్షర సత్యంగా జరుగుతూ వస్తున్నాయి. అటువంటి బ్రహ్మంగారు వృశ్చిక రాశి వారి గురించి కాలజ్ఞానంలో కొన్ని అంశాలు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా వృశ్చిక రాశివారు ఈ సమయంలో ఒక స్త్రీతో జాగ్రత్తగా ఉండాలని బ్రహ్మంగారు హెచ్చరించడం జరిగింది. ఈ స్త్రీ వల్ల మీకు ఆర్థిక పరమైన ఇబ్బంది, అలానే కుటుంబ ఇబ్బంది, ఈ రెండు విషయాలు బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగానే ఆ విషయాలు ఏంటో తెలుసుకొని ఏ విధంగా జాగ్రత్త పడాలో తెలుసుకొని జాగ్రత్తగా ఉండటం మంచిది. లేకపోతే మీరే ఇబ్బందులు కొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే ముందుగా ఒక్కసారి రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా మీరు కొత్త అవకాశాలు సొంతం చేసుకునే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే కీలకమైన ప్రాజెక్టుల్లో విజయం సాధించడానికి కష్టపడతారు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కూడా మీకు శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పురుషులు. కొంతమంది పురుషులు డబ్బును చాలా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారు. స్నేహితులకు కానీ కుటుంబ సభ్యులకు కానీ అడిగిన వారికి లేదనకుండా ఇస్తూనే ఉంటారు. అలానే మీ యొక్క ఖర్చు పెట్టే విధానం ఏదైతే ఉందో దీన్ని గమనించి కొంతమంది స్త్రీలు మీతో స్నేహం చేసుకుని వారి అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. వారి యొక్క ఆర్థిక కార్యకలాపాలన్నీ కూడా మీతో జరిపించడం జరుగుతుంది. అలానే అప్పులు కానీ షూరిటీల విషయంలో కానీ మిమ్మల్ని సహాయం అడుగుతారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక స్థితి బలహీనపడటం లేదా మీరు అప్పుల్లోకి పోయే విధంగా కూడా ఉండవచ్చు. కాబట్టి బయట స్త్రీల విషయంలో డబ్బు ఖర్చు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఆదాయం పెరగచ్చు, కానీ ఈ సమయంలో దానికి సమానంగా ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా తెలుసుకొని పెట్టడం మంచిది. అంటే ఎవరో చెప్పారని పలానా దాంట్లో బాగుంటుందని పెట్టుబడి పెట్టడం కాకుండా దాని గురించి మీరు కూడా రీసెర్చ్ చేసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా గొంతు, థైరాయిడ్, అలానే నడుం నొప్పి వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో కొంచెం ఎక్కువయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా ఒత్తిడి, అలానే నిద్రలేమి సమస్యలు అనేవి తలెత్తే అవకాశం కనిపిస్తుంది. వాటి కోసం తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక వ్యక్తిగత సంబంధాలు చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో మీరు మరింత సమయాన్ని గడుపుతారు. అలానే కొత్త తగాదాలు లేదా అభిప్రాయ భేదాలు కొన్ని ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. వాటిని మీరు తెలివిగా పరిష్కరించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు నడిపిస్తారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో చూసుకున్నట్లయితే కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి, కానీ నిజాయితీగా వ్యవహరించుకోవడం మంచిది. హైయర్ ఎడ్యుకేషన్కి మాత్రం ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం అనేది మీ వైపే ఉంటుందిగా చెప్పుకోవచ్చు. ఉన్నత విద్యాభ్యాసాల కొరకు విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా సులువుగా ముగుస్తాయి. అలానే ఈ సమయంలో విద్యార్థులు తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే పనులు కూడా చేస్తారని చెప్పుకోవచ్చు.
అయితే ఈ సమయంలో మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు అయితే గుర్తుపెట్టుకోండి. ఆత్మవిశ్వాసాన్ని అయితే అస్సలు వదలకండి. సమయపాలన మరింత మెరుగుపరుచుకోండి. ఆర్థిక విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్న హెచ్చరిక ఏంటంటే, బయట స్త్రీలు కానీ లేదా ఇంట్లో కొంచెం దూర బంధువుల స్త్రీ చుట్టరికాలు ఎవరైతే ఉన్నారో వారిని మరీ ఎక్కువగా మీ జీవిత విషయాల్లో తలదూర్చే విధంగా మీరు చనువు అయితే ఇవ్వద్దు. స్త్రీ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే స్త్రీకి ఆర్థికంగా సహాయం చేసేటప్పుడు కూడా మీ యొక్క స్థితి అలానే అవతలి వారి యొక్క పరిస్థితి ఆలోచించి చేయడం మంచిది. అవసరానికి మించిన సహాయం మీకే ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. కుటుంబంతోని మిత్రులతోని సంబంధాలు మెరుగుపరచుకోవడానికే ప్రయత్నించండి. ఆరోగ్యంపై అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు అనేవి బాగానే కలిసి రాబోతున్నాయి. అయితే అధిక మొత్తం కాకుండా తక్కువ మొత్తాల్లోనే పెట్టుకోవడం మంచిది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మంచి అవకాశాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. రాజకీయ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం ఒడిదుడుకులు అలానే సందిగ్ధత అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు కొన్ని పరిహారాలు కనుక పాటించుకున్నట్లయితే మీ యొక్క జీవనశైలి మరింత మెరుగుపడుతుంది. దీని కొరకు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు లేకపోతే సోమవారం రోజు ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించండి. ఎందుకంటే కార్తీక మాసంలో శివుడి ఆరాధన చేసినప్పుడు సాధారణ రోజుల కంటే ఈ కార్తీక మాసంలో రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. ఆ భోలాశంకరుడు పొంగిపోయి వరాల వర్షాన్ని మీ మీద కురిపిస్తాడు. వృశ్చిక రాశివారు రెడ్ కోరల్ రత్నాన్ని ధరించడం ద్వారా అనుకూలంగా ఉంటుంది. దీన్ని శుక్రవారం లేదా మంగళవారం రోజు ధరించడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.